మా షెడ్యూల్ ఏరియాలో 100% ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అయితే దాన్ని జీవో 3గా మార్చి 100% ఉద్యోగాలు కల్పించినటువంటి గిరిజన పక్షపాతి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అయితే ఒక్క డిఎస్సి కూడా తీయనటువంటి వ్యక్తి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే గొప్ప విషయం అంటే అధ్యక్ష, మా షెడ్యూల్ ఏరియాలో ఏజెన్సీ ప్రాంతం గత 2019 సంవత్సరం ఎన్నికల్లో ఎంపీ ఎమ్మెల్యే స్థానాలకు కూడా ఎక్కువగా వైకాపాకే మద్దతు చూపించడం జరిగింది అధ్యక్ష. ఇంత నమ్మిన గిరిజనులకి కనీసం న్యాయం చేయకుండా గిరిజనుల యొక్క ఆయుపట్టు అయినటువంటి జీవో 3ని సుప్రీంకోర్టులో కొట్టేస్తే దానిపై స్పందించకుండా కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయకుండా గిరిజనుల పొట్టగొట్టి గిరిజన ద్రోహి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. దీనివల్ల వేలాది మంది గిరిజనులు నిరుద్యోగులుగా మారారు అధ్యక్ష. ఈ యొక్క జీవో యొక్క ముఖ్య ఉద్దేశం ఉద్యోగ కల్పనతో పాటు అదేవిధంగా అక్షరాస్యత శాతాన్ని కూడా పెంచడం అధ్యక్ష. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో అరకు సభలో ఏదైతే జీవో 3 స్థానంలో కొత్త జీవోని తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు 100కు 100% వారికే వచ్చేలాగా మేము బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చినారు. దాని ప్రకారంగా చేయాలని మరొకసారి ముఖ్యమంత్రి గారికి మేము గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఐటీడీఏలో పెండింగ్లో ఉన్నటువంటి ఈ బ్యాక్లాగ్ పోస్టులు కూడా త్వరగా భర్తీ చేసినట్లయితే నిరుద్యోగ యువతకు కూడా మంచి జరుగుతుందని ఈరోజు మీ ముందు పెడతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
కేఎస్ఎన్ రాజు గారు.
సమస్యలు రెండే అధ్యక్ష. ఒకటి
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడతారు సార్, వెయిట్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష, ఒకటి భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు అధ్యక్ష. బిఎన్ రోడ్డు బ్రిటిషర్స్ టైంలో నిర్మించింది, చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నది అధ్యక్ష రోడ్డు. రెండు బ్రిడ్జీలు వడ్లాది విజయరాజపేట రెండు బ్రిడ్జీలు కూలిపోయి దురదృష్టవశాత్తు ఈ మధ్యక కురిసిన వర్షాల వల్ల మొన్న ఏమని చేసి మన సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత విజయరామరాజుపేట బ్రిడ్జి దగ్గర ఒక చిన్న కుర్రవాడు చనిపోయాడు అధ్యక్ష. మొన్న ఏమని చేసి వడ్లా దగ్గర ఒక ఆయన చనిపోయాడు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి ప్రభుత్వం నుంచి ఆదుకుంటామని తెలియజేస్తూ మీ ద్వారా ఆర్అండ్బి శాఖ మంత్రిని కోరుకునేది అధ్యక్ష, ఆ రోడ్లు మరమ్మతులు చేసి ఆ బ్రిడ్జిలు నిర్మాణం చేసి ఆ రోడ్డు మీద ప్రయాణం చేయడం అంటేనే చాలా నియోజకవర్గాలు అందరూ కూడా బాధపడుతున్నారు అధ్యక్ష. మా నియోజకవర్గం 4 మండలాలకి అది ప్రధాన రహదారి అధ్యక్ష అది. కాబట్టి దాన్ని నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు వెళ్ళే రోడ్డుని మరమ్మతు చేయమని. రెండోది మా చోడవరం సహకార చక్కెర కర్మాగారం రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి సహకార చక్కెర కర్మాగారం అధ్యక్ష. ఈ మధ్యకాలంలో బాగా నష్టాలు వచ్చి రైతులకి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించలేదు అధ్యక్ష, కార్మికులు చెల్లించాల్సిన జీతాలు చెల్లించలేదు. దానికి తమ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరేది ఆ బకాయిలు చెల్లించి మా షుగర్ ఫ్యాక్టరీని డిస్టిలరీగా మార్చాలని చెప్పేసి అని. మాకేమని చేసి స్మాల్ ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు అధ్యక్ష, అందరూ కూడా వ్యవసాయం చేస్తారు, కష్టపడతారు. డిస్టిలరీగా మార్చి మోజు కానీ బ్రోకెన్ రైస్ ద్వారా కానీ ఆ ఫ్యాక్టరీని ఆదుకోవాలని, ఈ రోడ్డు నిర్మాణం చేయాలని. రెండోది అధ్యక్ష, వేరే ఉద్దేశం కాదు, మా నియోజకవర్గంలో ఉన్న రెండు ప్రధాన సమస్యలు అయ్యా అధ్యక్ష. ఆ సమస్యల పరిష్కారం అయిపోతే అసలు సభలో నేను ప్రస్తావించడానికి కూడా వేరే సమస్య లేదు అధ్యక్ష. గ్రామాలన్నీ బాగున్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ రెండు సమస్యలు పరిష్కరించమని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
విజయచంద్ర గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఇరిగేషన్ మీద పార్వతీపురం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఆ డిపార్ట్మెంట్ పైన ఎందుకు ప్రభుత్వాలు మారినా కానీ ఆ ప్రాంతాన్ని ఇంతవరకు పట్టించుకోలేదనే విషయాన్ని మాట్లాడాలి అధ్యక్ష. నా నియోజకవర్గంలో మేజర్గా 2 మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులు, అలాగే 3 మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి.
ఇండస్ట్రీస్ మినిస్టర్, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు దాన్ని పెట్టచ్చు కదా.
ఇవన్నీ 1970, 1963, 1972 ఆ టైంలో స్టార్ట్ అయిన అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా కంప్లీట్ జరగకుండానే కాలయాపన చేస్తూనే ఉన్నారు అధ్యక్ష. అయితే మా ప్రాంత వాసుల గురించి మాట్లాడాల్సి వస్తే మమ్మల్ని పంపించి వాళ్ళ మాటలు వినిపించాలి. We are the voiceless people, now we are the voice for that. కొన్ని విషయాలు చూసేటప్పుడు అధ్యక్ష, ప్రభుత్వాలు కూడా ముఖ్యమంత్రులు కూడా ఉత్తరాంధ్ర అంటే ఉత్తరాంధ్ర సవాల్ గురించి మాట్లాడతారు, మనం పోలవరం గురించి మాట్లాడతాం. ఆలోచించాల్సి వస్తే మా ఏరియాకి వచ్చే మొత్తం ప్రాజెక్టులు కూడా జిల్లాలో దాదాపుగా 200 కోట్లు ఇస్తే, 200 కోట్లు ఇస్తే ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయిపోతాయి అధ్యక్ష. ఇంకొకసారి అటువైపు ఉండే నాయకులు కానీ ప్రభుత్వానిపైన ఆధారపడే అవసరం లేదు. మా జిల్లా వాళ్ళకు కూడా ఒక చిన్న కళ ఉండదు, మేము కూడా 2 పంటలు వేయాలి, మేము కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరి లాగా కొన్ని ఎక్కువగా పండించాలని ఆశ ఉన్నా కానీ మంచినీరు అలాగే ఈ సాగునీరు సదుపాయాలు లేకపోవడం వలన వర్షాలపైన ఆధారపడడం అవసరం వస్తుంది అధ్యక్ష. అందుకనే ఈ సెషన్లో చాలాసార్లు మాట్లాడదాం అనుకుని ప్రతిసారి నా పేరైతే ఇవ్వడం జరుగుతుంది 0 అవర్లో. ఏ పాయింట్లోకి వస్తున్నాను అధ్యక్ష. అంటే వివక్షత ఎలాగుందనేది ఇక్కడ కూడా రాకపోవడానికి అవకాశం గురించి చెప్తున్నా. జంజావతి ప్రాజెక్ట్ అధ్యక్ష, వాసిరెడ్డి కృష్ణమూర్తి నాయుడు గారు 1976లో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ప్రాజెక్టు ప్రస్తావనే లేదు. అయితే దానికి కావాల్సిన స్థలం కోసం ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల్లో డిస్ప్యూట్ ఉంది. ఇంజనీర్లు మారారు, తర్వాత టెక్నాలజీ కూడా మారింది. ఒడిశాతో సంబంధం లేకుండానే అక్కడ ఒక 40 కోట్లు పెడితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. ఈ విషయాన్ని ప్రతిసారి ఎలక్షన్లు వచ్చేటప్పుడు మనం ప్రామిస్ చేసాం. లాస్ట్ టైం యుద్ధబేరి సమావేశంలో సాక్షాత్తు ఇప్పుడు